దీనావస్థలో ఉన్న మహాకవి గురజాడ అప్పారావు గృహాన్ని అభివృద్ధి పరిచి సాహితీవేత్తలకు, సామాజిక మార్పు కోసం తపిస్తున్న ఔత్సాహికులకు స్మృతి నిలయంగా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పరచాలని అభ్యుదయ రచయితల సంఘం జాతీయ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ కోరారు. ఈ నెల ఇరవై రెండో తేదీ సోమవారం జనచైతన్య వేదిక హాల్లో జరిగిన మీడియా సమావేశంలో మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్, మాజీ శాసనమండలి సభ్యులు జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ లక్ష్మణరావు, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, ప్రముఖ విద్యావేత్తలు ప్రొఫెసర్ డిఏఆర్ సుబ్రహ్మణ్యం, కన్నా మాస్టర్, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపకులు కొరివి వినయ్ కుమార్, సామాజిక విశ్లేషకులు టి ధనుంజయ రెడ్లు పాల్గొని మాట్లాడారు.
ఐదులో ఉన్నాడు. మనమేమైనా ఆయన పుట్టిన పద్దెనిమిది వందల అరవై రెండులో ఉన్నాం. ఈ వ్యవస్థ అంత వెనక్కి వెనక్కి పోతుందన్నమాట. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం అన్నమాట సాంస్కృతిక పరంగా. సాంస్కృతిక మరణం అనేది జాతికి మరణమే అనేది కూడా చాలా స్పష్టంగా గమనించాలి. ఈ సందర్భంగా ఏంటంటే ఎక్కువసేపు నేను మాట్లాడటం కూడా కాదు, మా అభ్యుదయ సాహిత్యోద్యమానికి, అభ్యుదయ రచయితల ఉద్యమానికి, సంఘానికి స్ఫూర్తి ప్రదాతలు ఎవరంటే తెలుగునాట వీరేశలింగం, గురజాడ, గిడుగు. ఒకళ్ళు సంఘ సంస్కరణ ద్వారా, సంఘ సంస్కరణ సాహిత్యం ద్వారా, మరొకరు వాడుక భాష ఉద్యమ నిర్వహణ ద్వారా, మరొకరు ఈ మధ్య లేవు, అది కూడా మనం చాలామంది ప్రకటనలు చేశాం. ఇట్లా వీళ్ళందరినీ విస్మరించటం అంటే మనం సాంస్కృతిక మరణానికి దగ్గర అవుతున్నామని చెప్పి, పతనానికి దగ్గర అవుతున్నామని చెప్పి గుర్తించాలి.
ఆయన స్వదేశీ ఉద్యమాన్ని గురించి స్ఫూర్తి, బెంగాల్ స్వదేశీ ఉద్యమాన్ని చాలా స్ఫూర్తి పొందాడు ఆయన. చాలా కవితలు రాశాడు ఆయన. అలాంటి ఇప్పుడు దేశభక్తి గురించి ముఖ్యమంత్రి ప్రభుత్వాలు మేనుకొని, ముఖ్యమంత్రి వర్యులు జోక్యం చేసుకొని తెలుగు భాషాభిమానులందరూ కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయాలి.
జన విజ్ఞాన వేదిక రాష్ట్ర మహాసభ సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు తేదీల్లో విజయనగరంలో జరిగింది. విజయనగరం అంటే అది ఒక సాంస్కృతిక నగరం, అనేక మంది మహానుభావులు జన్మించారు. ఆ మహాసభ సందర్భంగా మేమందరం కూడా కల్చరల్ వాక్ అంటే సాంస్కృతిక నడక కలిసి ఈ తీర్మానాలు ఆయనకు అందజేసి, ఈ మూడు కూడా ముఖ్యంగా మొదటి రెండు ఇమీడియట్గా చేయటానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు. ఈ రో ఈ అంశాలు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ మహాకవికి మనందరం, ఆయన మహాకవి అంటే ఆయన సాహిత్యం మన అందరికీ తెలిసినటువంటిది.
గురజాడ అప్పారావు గారి ముని మనవడు, మునిమనవడు భార్య, వారిద్దరూ పన్నెండు పదమూడు వేల రూపాయల జీతంతో ఆడ పనిచేస్తూ ఉన్నారు. ఆ చుట్టుపక్కల పరిస్థి పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఒకవైపున పందులు కుక్కలు తిరుగుతూ, ఇంకోవైపున దొంగతనాలు జరుగుతూ, మలమూత్రాలు విసర్జిస్తూ.